యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎంఎల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆయన సతీమణి మమత తన ఓటు హక్కును వినియోగించుకున్నారు పట్టభద్రులందరికీ నమస్కారం ఇవాళ పట్టభద్రుల ఎంఎల్సి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓటు వినియోగార్థం నేను ఇవాళ తుర్కపల్లి మండలం మా స్వగ్రామమైనటువంటి మాదాపురం మాదాపురం గ్రామం తుర్కపల్లి మండలంలో ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ సెంటర్లో ఓటు వినియోగించుకోవడం జరిగింది నేను మా సత్యం అందరం రావడం జరిగింది సో ప్రజల్లో చాలా చైతన్యం కనిపిస్తా ఉంది అందరూ ఉత్సాహంగా ఓటు హక్కులో పాల్గొంటూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు కూడా బాగానే చేసేది ప్రభుత్వం కూడా ఎలక్షన్ కమిషన్ కూడా సో మొత్తానికైతే దయచేసి ఎవరైనా హైదరాబాద్ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే కూడా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము అలాగే అధికారులకు కూడా ఒక సూచన ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఓటింగ్ జరగాలని చెప్పి జరిగేలా చూడాలని చెప్పి అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఫెసిలిటీస్ కూడా అన్ని బాగానే ఏర్పాటు చేసినారు సో నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు అందరికీ ఆల్ ది బెస్ట్